breaking news చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఓట్ల కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా ముగిసింది. చెదురుమదురు ఘటనలు మినహా ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగలేదు. మున్సిపల్ ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీ తన హవా చాటింది. మెజార్టీ స్థానాలను కైవసం చేసుకుని విజయకేతనం ఎగరవేసింది. 116 మున్సిపాలిటీలకు గాను కాంగ్రెస్ 90 స్థానాల్లో విజయం సాధించగా 12 స్థానాల్లో బీఆర్ఎస్ విజయం సాధించింది. ఒక స్థానంలో బీజేపీ విజయం సాధించింది. తెలంగాణ మున్సిపల్ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ పూర్తయింది. మున్సిపల్ ఎన్నికల ఫలితాలపై మరింత సమాచారం బీఆర్ఎస్ భవన్ నుంచి మా ఇన్పుట్ ఎడిటర్ రాములు అందిస్తారు. రాములు, చెప్పండి.
కనకర్, ఏదైతే ఈ నెల 11వ తేదీన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో 116 మున్సిపాలిటీలకు, తర్వాత 7 మున్సిపల్ కార్పొరేషన్లకు ఎన్నికలు జరిగిన విషయం తెలిసిందే. ఆ 11వ తేదీ ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ ప్రక్రియ జరిగింది. మొత్తం పోలింగ్ ప్రక్రియ కూడా ఎక్కడ కూడా ఎలాంటి చిన్న చిన్న చెదురుమదురు ఘటనలు తప్ప మిగతా మొత్తం కూడా ప్రశాంతంగా ఈ ఎన్నికలు జరిగాయి. అయితే ఒక మక్తల్ మున్సిపాలిటీలో మాత్రం ఒక వార్డు బీజేపీ అభ్యర్థి సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడంతో ఒక వార్డుకు ఎన్నిక వాయిదా పడింది. ఒక 12 మొత్తం 2400 పైన మున్సిపల్ వార్డు ఉంటే 12 వార్డులు ఏకగ్రీవం అయ్యాయి. అదేవిధంగా కార్పొరేషన్ లో 414 వార్డులకు గాను 4 వార్డులు ఏకగ్రీవం అయ్యాయి. మొత్తం మీద మొత్తం అన్ని స్థానాలకు కూడా మున్సిపల్ ఎన్నికలు జరిగింది. అయితే ఈ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ, ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్, అదేవిధంగా బీజేపీని కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. మున్సిపల్ ఎన్నికలు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేజారకుండా తమ వంతు ప్రయత్నాలు చేసి ఎక్కువ స్థానాలు సాధించేందుకు అనేక విష ప్రయత్నాలు చేశాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మున్సిపాలిటీలలో జరుగుతున్న ఎన్నికల్లో కాకుండా పక్కన గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి పనుల పేరుతో శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసి పెద్ద ఎత్తున మహిళా గ్రూప్, స్వయం సహాయక మహిళా గ్రూపులతో సమావేశాలు ఏర్పాటు చేసి మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలి, మరింత అభివృద్ధికి ఇంకా దోహదపడుతుందని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలో, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది కాబట్టి ఎక్కువ స్థానాలను కైవసం చేసుకునేందుకు పెద్ద పెద్ద ఎత్తున ప్రయత్నం చేసింది. ఆ దిశగా ఇప్పుడు ఫలితాలు కూడా ఈ రోజు ఉదయం నుంచి ప్రారంభమైన కౌంటింగ్ ఫలితాలు కూడా ఆ దిశగానే ఉన్నాయని చెప్పి అనుకోవాలి. కాబట్టి ఈ నేపథ్యంలో ఆ 116 మున్సిపాలిటీలకు కానీ దాదాపు 85 నుంచి 90% పైగా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఆ మున్సిపాలిటీలను తన ఖాతాలో కైవసం చేసుకుంది. కొన్ని చోట్ల కొన్ని సందర్భాల్లో అరమరికలతో కొన్ని స్థానాలు పొడగొట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం పూర్తి విశ్వాసంతో ఉంది. వచ్చిన ఫలితాలు కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు నిదర్శనము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2.5 సంవత్సరాల పాలనలో ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే చేశారో ఆ విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు ఫలితాలు వచ్చాయి. బీఆర్ఎస్ పార్టీ మంచి ఫలితాలు సాధించింది. దాదాపు 2400కు పైగా ఉన్న వార్డులకి 700కు పైగా వార్డులు మేము మంచి విజయాలు సాధించాము. ఇంకా కొన్ని చోట్ల ఒకటి అర చోట కొన్ని చోట్ల అక్రమంగా కొన్ని వార్డులు గెలిచినా కూడా గెలవనట్టుగా పోలీసుల సహకారంతో అన్యాయం చేశారు. ఆ విధంగా అన్యాక్రాంతం కూడా చేశారని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. కొద్దిసేపటి క్రితం తెలంగాణ భవన్ లో ktr, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, ఉపనాయకుడు వివేకానంద గౌడ్తో కలిసి media సమావేశం ఏర్పాటు చేశారు. వచ్చిన ఫలితాలపై చెప్పడం జరిగింది. 14 నుంచి 19 స్థానాల్లో మున్సిపాలిటీని కైవసం చేసుకుంటున్నాము. మరో 30 చోట్ల ఈ రోజు హంగు ఏర్పడే పరిస్థితి ఉంది. మా ఇంకా స్థానిక నాయకులతో తర్జన భర్జన నడుస్తా ఉంది. దాదాపు 50 స్థానాల్లో కూడా హంగుతో పాటు బీఆర్ఎస్ పార్టీ కలిసి మున్సిపాలిటీని కైవసం చేస్తుంది. కేవలం ఇంకొక 50% మాత్రమే అధికార కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీని గెలుచుకుంటుంది. కాబట్టి అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ప్రజల నిర్ణయాన్ని గౌరవించాలి. ప్రధాన ప్రతిపక్ష పాత్రగా పెద్ద ఎత్తున 2 సంవత్సరాలు పోషించడం కాబట్టి మున్సిపాలిటీ ఎన్నికల్లో మాకు ప్రజలు పట్టం కట్టాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పూర్తి విశ్వాసంతో ఉంది. ఈ నేపథ్యంలో ఒకసారి చూస్తే మనం ఏదైతే గజ్వేల్ జగదీష్ రెడ్డి సూర్యాపేట నుంచి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు, మాజీ మంత్రి పనిచేశారు. అక్కడ మిశ్రమ ఫలితాలు వచ్చాయి. అదేవిధంగా జహీరాబాద్ లో కాంగ్రెస్ వచ్చింది. గజ్వేల్ ప్రాంతం నుంచి మాజీ ముఖ్యమంత్రి kcr ప్రాతినిధ్యం వహిస్తున్న చోట కూడా మిశ్రమ ఫలితాలు రావటం, సునీతా లక్ష్మారెడ్డి నర్సాపూర్ లో విజయం సాధించలేకపోయింది. ఇట్లా మాజీ మంత్రి మల్లారెడ్డి ఇతర ప్రాంతాల్లో మాత్రమే కొంతమేరకు బీఆర్ఎస్ పార్టీ విజయాలు సాధించిందని చెప్పి అనుకోవాలి. ఈ మొత్తం కూడా ఓవరాల్ ఫలితాల్లో అధికార కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున విజయాలు సాధించినప్పటికీ బీఆర్ఎస్ మాత్రం దాన్ని జీర్ణించుకోలేకపోతుంది. బీఆర్ఎస్ పార్టీ ktr, హరీష్ రావులు ఇతర మాజీ మంత్రులు చేసిన కృషి ఫలితంగా, మొత్తం నాయకత్వం చేసిన కృషి ఫలితంగానే బీఆర్ఎస్ పార్టీ మంచి ఫలితాలు సాధించింది. భవిష్యత్తులో రాబోయే ఎన్నికలకు మంచి నిదర్శనం అని చెప్పి కూడా ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ చెప్తా ఉంది. అందులో భాగంగానే ఎక్కడైతే స్థానికంగా హంగు ఏర్పడే పరిస్థితి ఉందో స్థానిక నాయకత్వంతో మాట్లాడి స్థానిక రాజకీయ పరిస్థితులు మేళవించుకొని అక్కడ బీజేపీ ఉన్న చోట బీజేపీ మద్దతు ఇవ్వాలా, లేదు ఇతర ప్రాంతాల్లో సిపిఐ కానీ సిపిఎం కానీ ఇండిపెండెంట్ ఉన్న చోట ఏ విధంగా వ్యవహరించాలి దానిపైన కూడా ఆ పార్టీ అధినేత kcr తో మాట్లాడి క్షుణ్ణంగా నిర్ణయం తీసుకుంటాము. రేపు ఎల్లుండి గెలిచిన పార్టీ అభ్యర్థులను ఇతర క్యాంపు రాజ్యాలకు రాజకీయాలకు క్యాంపులోకి వెళ్లకుండా జాగ్రత్తగా కాపాడుకుంటామని చెప్పి ktr ధీమా వ్యక్తం చేస్తున్నారు. Karunakar,
Thank you Ramulu. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం బీజేపీ కార్యాలయం నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ రాజశేఖరాచారి అందిస్తారు. Rajasekhar,
Thank you Karunakar. ఇప్పటికే మున్సిపల్ పోలింగ్ సంబంధించిన ఎలక్షన్, మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన కౌంటింగ్ కూడా క్లోజ్ అయిన జరుగుతుందని చెప్పవచ్చు. దీనిలో భాగంగా బీజేపీకి సంబంధించినటువంటి ఫలితాల విషయంలో కూడా ఇప్పటికే 250కి పైగా వార్డులను బీజేపీ తన ఖాతాలో వేస్తుందని చెప్పవచ్చు. సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అంటే నేషనల్ పార్టీగా కూడా 6 మున్సిపాలిటీకి సంబంధించినటువంటి స్థానాలను బీజేపీ కైవసం చేసుకోవచ్చు. అయితే ఇక కార్పొరేషన్ల విషయానికి వస్తే మాత్రం ఉన్న 7 కార్పొరేషన్లలో కూడా బీజేపీ 2 గెలుచుకునే దిశ వైపు పరిగెడుతుంది. ఎందుకంటే కరీంనగర్, నిజామాబాద్ రెండు విషయాల్లో కూడా కార్పొరేషన్ స్థానాన్ని కైవసం చేసుకునే దిశ వైపు బీజేపీ వెళ్తుంది. అయితే కొన్ని చోట్ల హంగ్ వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా నారాయణపేట, ఆదిలాబాద్, రాయకల్లో కూడా కొన్ని బీజేపీ చైర్మన్లు కూడా గెలిచే అవకాశం ఉంది. ఇక్కడ బీఆర్ఎస్ లేదా బీజేపీ లేదా ఎవరైనా ఒక ఇద్దరు కలుసుకొని చైర్మన్ ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని ఎక్స్ అఫీషియో పర్సన్స్ కావచ్చు, అలాగే స్వతంత్రం కలిసి వీళ్ళ మద్దతుతో కూడా అక్కడ చైర్మన్ ఎన్నిక అనేది జరుగుతుంది. కాబట్టి మున్సిపల్ ఎన్నికల ఫలితాలు కూడా బీజేపీ ఆశించినట్టుగానే వచ్చాయని చెప్పేసి గత కొద్దిసేపటి క్రితం బీజేపీ చీఫ్ రామచంద్రరావు చెప్పిన సందర్భంలో గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ఎట్లయితే మేము ఒక స్టెప్ ఎక్కామో అట్లాగే మున్సిపల్ ఎన్నికల్లో కూడా మేము ఆశించిన దానికంటే కూడా ఎక్కువ స్థానాలు మేము గెలుచుకున్నామని చెప్పేసి రామచంద్రరావు చెప్పడం జరిగింది. ఇదే ఊపుతోటి మేము బీజేపీ సంబంధించినటువంటి జిహెచ్ఎంసీ ఎలక్షన్ కూడా మేము ముందుకెళ్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక మరి కొన్ని చోట్ల కూడా త్రిముఖ పోటీలో భాగంగా కూడా మేము చాలా చోట్ల నష్టపోయామని చెప్పేసి బీజేపీ ఆరోపిస్తుంది. ఎందుకంటే ఎక్కడైతే బీజేపీ అభ్యర్థులు నామినేషన్ వేశారో ఆ నామినేషన్ వేసిన అభ్యర్థుల్లో కూడా కొంతమంది కాంగ్రెస్ నాయకులు కావచ్చు, బీజేపీ బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, బీజేపీ అభ్యర్థులు బెదిరించి వాళ్ళ నామినేషన్ ఉపసంహరించుకోవాలని చెప్పేసి కాల్ చేసి ఇవన్నీ చేసుకున్న సందర్భంలో కూడా ఒక వ్యక్తి బీజేపీకి సంబంధించిన అభ్యర్థి కూడా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మొత్తంగా చూసుకుంటే గతంలో గెలిచిన దానికంటే కూడా బీఆర్ఎస్ కూడా తక్కువ సీట్లే గెలిచింది, అది రెండవ స్థానంలో లేదని చెప్పేసి బీజేపీ బీఆర్ఎస్ పైన ఆరోపిస్తున్న నేపథ్యంలో కూడా ఈ ఎన్నికల్లో బీజేపీ బలపడిందని చెప్పేసి బీజేపీ చీఫ్ రామచంద్రరావు చెప్తున్న సందర్భం. ఇక మజ్లిస్ వల్ల కూడా బీజేపీ చాలా నష్టపోయిందని చెప్పేసి రామచంద్రరావు చెప్తున్నారు. మజ్లిస్ కాంగ్రెస్ కలిసి కూడా చాలా చోట్ల బీజేపీ అభ్యర్థులను ఓడించే ప్రయత్నం చేశారు. చాలా చోట్ల కూడా బీజేపీ పైన కూడా బ్యాడ్ కాన్వెసింగ్ చేయడం వల్ల కూడా కాంగ్రెస్ కు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మజ్లిస్ హెల్ప్ చేయడం వల్ల కూడా బీజేపీకి సంబంధించిన అభ్యర్థులు చాలా చోట్ల ఓడిపోవడం జరిగింది. అయితే కేరళ కూడా గతంలో కూడా ఒక మున్సిపాలిటీ లేకున్నా కూడా త్రివేంద్రం లేకున్నా కూడా అక్కడ మేము అధికారంలోకి వచ్చాము. ఇప్పుడు స్థానాలు తగ్గినంత మాత్రాన కూడా మాకు ఒరిగింది ఏం లేదు, ఎందుకంటే మేము చాలా పుంజుకున్నాము. రాబోయే ఇంకా మిగతా ఉన్నటువంటి హైదరాబాద్, వరంగల్, ఆదిలాబాద్ లో కూడా మేము జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా తమ సరసా చాటుతామని చెప్పేసి బీజేపీ భావిస్తుంది. ఇంకా బీజేపీ తమ ఉనికిని చాటుకునేందుకు కూడా లాబింగ్ ఇప్పటికే స్టార్ట్ చేసింది. ఎవరైతే గెలిచే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక దగ్గర చేర్చి వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే గెలిచిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేరే పార్టీలకు పోకుండా, వేరే పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ప్రలోభాలకు లొంగకుండా వాళ్ళని గెలిపించే ప్రయత్నం చేస్తుందని చెప్పి వాళ్ళందరినీ ఒక దగ్గర చేర్చి వాళ్ళను కాపాడుకునే ప్రయత్నం బీజేపీ లాబింగ్ చేస్తుందని చెప్పవచ్చు. అయితే ఈ ఎన్నికల ఫలితాలు ఏవైతే ఉన్నాయో తాము రాబోయేటటువంటి మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, అలాగే శాసనసభకు సంబంధించిన ఎన్నికల్లో కూడా ఈ గెలుపు మాకు ఒక మైలురాయి ఒకటి చాలా ఉత్సాహాన్ని ఇచ్చింది. దాంట్లో కూడా ఈ గెలుపులు ఏవైతే ఉన్నాయో అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మాకు చాలా హెల్ప్ అవుతాయని చెప్పేసి రామచంద్రరావు చెప్తున్నట్టు సందర్భం. ఇక పట్టణ ప్రాంతాల్లోనే కాకుండా పల్లె ప్రాంతాల్లో కూడా బీజేపీ చాలా విస్తరించిందని చెప్పి ఈ ఎలక్షన్ లో కూడా మాకు ఒక ఎలక్షన్ నిరూపించాయని చెప్పేసి రామచంద్రరావు చెప్తున్న సందర్భం. ఎవరైతే పట్టణ ప్రాంతాలలో మాత్రమే బీజేపీ ఉందని చెప్పేసి చెప్తున్నారో అలాంటి వాళ్ళకు కూడా ఈ ఎన్నికలు ఒక ఆన్సర్ లాగా ఉంటుంది. పట్టణ ప్రాంతాల్లో కాకుండా పల్లె ప్రాంతాల్లో, మున్సిపాలిటీలో, జిల్లాలలో కూడా బీజేపీ చాలా వరకు అభివృద్ధి చెంది చాలా వరకు స్టాటస్ పెరిగిందని చెప్పేసి రామచంద్రరావు చెప్తున్న సందర్భం. కాబట్టి మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, ఎక్కడైనా సరే ప్రజలు ఇచ్చిన తీర్పును తాము శిరసా వహిస్తామని చెప్పేసి ఇలాంటి గెలుపులు మేము అనుకున్న దానికంటే ఎక్కువ స్థానాలు మాకు అందించినందుకు కూడా ప్రజల తరఫున అటు బీజేపీ కూడా పార్టీ కూడా అందరికీ కృతజ్ఞతలు చెప్తుందని చెప్పేసి రామచంద్ర చెప్తున్నట్టు సందర్భం. మొత్తంగా చూసుకుంటే మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన విషయంలో కూడా తాము ఊహించిన దానికంటే కూడా ఎక్కువ స్థానాలు మేము గెలుపొందాము, వీటిపైన మేము సంతృప్తిగా ఉన్నామని చెప్తున్నారు. ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసినా అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి, కేంద్రం నుంచి కూడా ఆ పెద్ద లీడర్లు తీసుకొచ్చినా కానీ, నూతనంగా ఎన్నికైన నితిన్ నబీన్ తీసుకొచ్చినా కూడా అనుకున్న స్థాయిలో కూడా స్థానాలు రాలే అని చెప్పేసి ఆ విమర్శలు వస్తున్న నేపథ్యంలో కూడా బీజేపీ దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి చూడాలి, వచ్చే ఎలక్షన్ కావచ్చు, అలాగే అసెంబ్లీ ఎలక్షన్ వరకు కూడా బీజేపీ తన స్ట్రాటజీని ఎంతవరకు నిలుపుకుంటుందో చూడాలి. కరుణాకర్.
రాజశేఖర్. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం గాంధీ భవన్ నుంచి మా బ్యూరో చీఫ్ శేఖర్ అందిస్తారు. శేఖర్.
కరుణాకర్, మొత్తానికి మున్సిపల్ ఎన్నికల్లో పురపోరులో కాంగ్రెస్ హవా కొనసాగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఏదైతే మున్సిపల్ ఎన్నికల్లో ప్రభుత్వ అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అటు మున్సిపల్ ఎన్నికల్లో విజయ దుందుబి మోగించిన సంబరాలు కూడా చూసుకోవచ్చు. కాంగ్రెస్ గాంధీ భవన్ లో పెద్ద ఎత్తున చాలా ఆనందంగా ఉంది కాంగ్రెస్ పార్టీ. దీనికి కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి CM Revanth Reddy, TPCC chief Mahesh Kumar Goud ముందే చెప్పారు. ఆ చెప్పిన విధంగానే ఖచ్చితంగా ఆ స్థాయిలోనే, ఆశించిన స్థాయిలో, ముందుగా చెప్పిన స్థాయిలోనే కాంగ్రెస్ పార్టీ విజయ డంకా మోగించింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. దానికి సంబంధించి చాలా వ్యూహాత్మకంగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేసింది. ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఈ పురపోరులో కాంగ్రెస్ విజయ డంకా మోగించడానికి, అత్యధిక స్థానాల్లో గెలవడానికి, కాంగ్రెస్ హవా కొనసాగడానికి వాళ్ళొక వ్యూహాత్మకంగా చాలా ప్రణాళిక పద్ధతులతో వ్యూహాత్మకంగా వెళ్ళిన పరిస్థితిని మనం చూసుకోవచ్చు. అంటే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఈ మున్సిపల్ పురపోరుకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ అంచెలంచెలుగా ఒక వ్యూహాత్మకంగా అభ్యర్థుల ఎంపిక విషయం కావచ్చు, వాళ్ళు వ్యవహరించిన విధానం కావచ్చు, వాళ్ళు చేసిన ప్రచారం కావచ్చు, వాళ్ళు దానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ దానికి సంబంధించి ఈ ఫలితాల్లో మెరుగైన ఫలితాలు సాధించడానికి ఎంతో వ్యూహాత్మకంగా ముందుకెళ్ళింది. అందులో భాగంగా ఇన్ఛార్జ్ మంత్రులను, కోఆర్డినేటర్లను, అంతేకాకుండా అబ్జర్వర్లను, ఇలా మంత్రులను, ఎమ్మెల్యేలను ఏకంగా ఏదైతే ఎక్కడెక్కడ మున్సిపల్ ఎన్నికలలో వాళ్ళని మోహరించిన పరిస్థితి, వాళ్లకు దిశానిర్దేశం చేసి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ చాలా కఠినతరంగా ఎంతో బందోబస్తుగా ప్రణాళికతో కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళింది. అంతే స్థాయిలో విజయాన్ని మాత్రం సొంతం చేసుకున్న పరిస్థితి ఈ పురపోరులో. అయితే దీనికి సంబంధించి అటు ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీ, ప్రతిపక్షాలు బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఎన్నో అంటే సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినా కూడా విష ప్రచారం చేసింది, తప్పుడు ప్రచారం చేసినా కూడా ప్రజలు కాంగ్రెస్ వైపే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ చేసిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అటు బస్సుకు ఫ్రీ బస్ కావచ్చు, ఫ్రీ కరెంటు కావచ్చు, ప్రతి విషయంలోనూ కూడా గ్యాస్, ఉచిత గ్యాస్ కావచ్చు, ప్రతి విషయంలో కాంగ్రెస్ పార్టీ తీసుకున్న సంక్షేమ పథకాలు ప్రజలు ఖచ్చితంగా ఆదరించారు. ఈ వీటి అన్నిటిపైన అటు బీజేపీ, బీఆర్ఎస్ విష ప్రచారం చేసింది, అయినా ప్రజలు నమ్మలేదు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏదైతే అన్నారో తర్వాత ఈ మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ సింబల్స్ మీద గెలవాల్సి వస్తుంది, అప్పుడు కాంగ్రెస్ పార్టీకి తెలుస్తుంది అంటూ సవాలు విసిరిన ప్రతిపక్షాలకు ఇది ఒక చెంపపెట్టు లాంటి విజయం ప్రజలు అప్పచెప్పారని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎంతో ఆనందోత్సాహాలతో ఉన్నది. ఇక్కడ కాంగ్రెస్ అధిష్టానం, కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున ఇది అంతేకాకుండా రెండున్నర ఏళ్లు గడుస్తుంది ప్రభుత్వంలోకి వచ్చి అధికారం కాంగ్రెస్ పార్టీ మరొకసారి ఖచ్చితంగా వీళ్ళకి ఈ అవకాశం అంటే ఈ మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పట్టం కట్టబెడితేనే అభివృద్ధి జరుగుతుందనే దిశగా ప్రజలు ఆలోచించారా మరి తెలియదు. కానీ మొత్తానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి మాత్రం పెద్ద పీట వేశారు. ఈ విజయాన్ని అప్పచెప్పారు. అనుకున్న స్థాయిలో అంటే సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, టీపీసీ చీఫ్ మొదటి నుంచి చెప్తున్నారు 90% పైగా ఖచ్చితంగా విజయం సాధిస్తాము అన్నారు. అన్నట్టుగానే 90 స్థానాల్లో మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంది. 7 కార్పొరేషన్ 116 మున్సిపాలిటీలో 90 స్థానాలు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునే దిశగా ఉంది. అలానే 7 కార్పొరేషన్లో ఒక 4 స్థానాలు కన్ఫర్మ్ అయ్యాయి. రామగుండం కన్ఫర్మ్ అయింది, నల్గొండ కన్ఫర్మ్ అయింది, మంచిర్యాల కన్ఫర్మ్ అయింది. ఈ అంతే వేగంగా మహబూబ్నగర్ కూడా ఆ దిశగా ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అటు కార్పొరేషన్ లోను ఇటు మున్సిపాలిటీలోను విజయ దుందుబి మోగించింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రజలు బ్రహ్మరథం పట్టారనుకోవచ్చు, వీళ్లకు గెలుపునిచ్చారు. అదే అంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎంత వ్యూహాత్మకంగా వెళ్ళిందో దాని ప్రకారం ప్రజలు వాళ్ళని ఆశీర్వదించారు. అలానే వాళ్ళు తీసుకొచ్చిన సంక్షేమ పథకాలను పెద్ద ఎత్తున ప్రజలు స్వీకరించారు, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు కనుకనే ఈ విజయాన్ని కట్టబెట్టారని కాంగ్రెస్ శ్రేణులు ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ పార్టీ శ్రేణులు కావచ్చు, మొత్తం ఓవరాల్ గా అంటే రాష్ట్రంలో అనుకున్న స్థాయిలోనే వాళ్ళు ఎంతో వ్యూహాత్మకంగా ప్రణాళికబద్ధంగా వెళ్ళారు కనుక అటు డీసీసీల నుండి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, స్వయంగా మంత్రులు రంగంలోకి దిగి వాళ్ళు ఒక ప్రణాళిక వ్యూహాలతో వాళ్ళు ముందుకు వెళ్ళిన పరిస్థితిని మాత్రం దాని ద్వారానే ఈ విజయం సొంతం చేసుకోగలిగిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అంతేకాకుండా ఈ కార్పొరేషన్ లో ఏదైతే కొన్ని అక్కడక్కడ కొన్ని రెబల్ అభ్యర్థుల పెడత వల్ల కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పడిందని చెప్పుకోవచ్చు. దాన్ని అదే చెప్తున్నారు, ఆ రెబల్ అభ్యర్థుల వల్లనే, రెబల్ వల్లనే కాంగ్రెస్ పార్టీకి ఆ మాత్రం ఇబ్బంది తప్ప, లేదంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పెద్ద ఎత్తున ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. తమ సొంత పార్టీలో కొన్ని రెబల్స్ వల్ల ఇబ్బంది పడుతున్నాం అనేది మాత్రం ఇక్కడ నేతలు చెప్తున్న, పార్టీ ముఖ్య నాయకులు చెప్తున్న పరిస్థితి. అంటే కొన్ని ముందు కార్పొరేషన్లు చూసుకున్నట్టయితే కొత్తగూడెంలో అక్కడ సిపిఐ అలవెన్స్ గా ఉంది, అందులో అంటే రామగుండం కావచ్చు, నల్గొండ కావచ్చు, మంచిర్యాల కావచ్చు, ఇక్కడ కార్పొరేషన్లు ఆల్రెడీ కైవసం చేస్తుంది కాంగ్రెస్. కొత్తగూడెం విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ సిపిఐ పార్టీ మిత్రపక్షంగా ఉంది, కానీ అక్కడ పొత్తు కుదరక కొంత ఈక్వల్ గా సీట్లు గెలిచిన పరిస్థితి. కానీ ఏది ఏమైనప్పటికీ వాటి కూడా హంగ్ ఏర్పడ్డ దగ్గర కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా వాళ్ళతో హంగు ఏర్పడ్డా కూడా అక్కడ మిగతా సభ్యులతో మిత్రపక్షమైన సిపిఐతో కూడా కలుపుకుని వెళ్లే దిశగా వాళ్ళు అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తున్నది. అక్కడక్కడ మెజార్టీ మ్యాజిక్ ఫిగర్ కు చేరుకోని దగ్గర 1-2 స్థానాలు ఉన్న దగ్గర ఎంఐఎం పార్టీ గెలిచింది, మిత్రపక్షంగా సిపిఐ ఉంది, ఎంఐఎం ఉంది కనుక ఆ స్థానాలను కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది అని ధీమాతో ఉన్నారు. ఇప్పటికే రాష్ట్ర ఏదైతే గెలిచిన అభ్యర్థుల విషయంలో కూడా క్యాంపు రాజకీయాలకు తెరలేపింది. అటు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు బలం లేకున్నా కూడా ఎక్కడో దగ్గర బెదిరింపు ధోరణులకు, దాడులకు దిగుతుంది అంటూ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుంది. ప్రజలు తీర్పు ఇవ్వకున్నా కూడా వాళ్ళు ఇంకా సరైన తీర్పు ఇవ్వకున్నా వాళ్ళ బుద్ధి మారలేదు అంటూ కాంగ్రెస్ పార్టీ మాత్రం చురకలు అంటిస్తున్న పరిస్థితి కనబడుతున్నది ఈ రోజు. కానీ ఏదేమైనా ఈ క్యాంపు రాజకీయాల్లో కూడా అంటే ఈ నెల 16న ప్రమాణ స్వీకారం చేయనున్న వార్డు సభ్యులు, అటు కౌన్సిలర్లు ప్రమాణ స్వీకారం చేయనున్న నేపథ్యంలో ఆ రోజు వరకు ఈ ఎక్స్ అఫీషియో మెంబర్ల ద్వారా కూడా మా బలాన్ని కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కనుక ఎక్కడైతే 2-3 స్థానాలకు బలం సరిపోదో, అక్కడ మ్యాజిక్ ఫిగర్ కు చేరువలేరో అక్కడ ఖచ్చితంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ ఎంపీ ఖచ్చితంగా ఎక్స్ అఫీషియో మెంబర్ల ద్వారా ఏదైతే హంగులు ఏర్పడ్డాయో అక్కడ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఆ స్థానాలను కూడా కైవసం చేసుకొని తెలంగాణలో అనుకున్న స్థాయికి మించి కాంగ్రెస్ పార్టీ ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా మించి అధికారం మున్సిపాలిటీ చైర్పర్సన్, చైర్మన్ స్థానాలను కైవసం చేసుకోబోతున్నది అనేది మాత్రం స్పష్టంగా కనబడుతుంది. మనం చూసుకోవచ్చు, ఉమ్మడి నల్గొండ జిల్లా కావచ్చు, ఇటు మహబూబ్నగర్ కావచ్చు, ఖచ్చితంగా ఆ ఉమ్మడి నల్గొండ జిల్లా తదితర జిల్లాల్లో ఇటు నిజామాబాద్ టీపీసీ చీఫ్ జిల్లా కావచ్చు, ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీలో మాత్రం అత్యధికంగా కైవసం చేసుకున్న పరిస్థితి. అంతే స్థాయిలో కార్పొరేషన్లను కూడా అత్యధికంగా కైవసం చేసుకోబోతుంది. ఇప్పటికే 4 స్థానాలు కన్ఫర్మ్ అయినాయి. అంటే దీనికి సంబంధించి కూడా ఎక్స్ అఫీషియో రేపు 16న కూడా దానికి సంబంధించి ఖచ్చితంగా మిగతా స్థానాలు హంగేర్పడ్డ దగ్గర కూడా కాంగ్రెస్ తన బలాన్ని నిరూపించుకొని ఖచ్చితంగా అక్కడ కూడా ఫామ్ చేయబోతున్నది, వాటిని కూడా కైవసం చేసుకోబోతున్నది. కనుక తెలంగాణ మొత్తానికి ఈ మున్సిపల్ పురపోరులో కాంగ్రెస్ పార్టీ అనుకున్న స్థాయి కన్నా ఎక్కువ విజయ దుందుబి మోగించిన అనడంలో ఎలాంటి సందేహం లేదు. Srilatha Karunakar, sorry.
Right, thank you Shekhar.